హాయ్ అండి అందరికీ, నేను మీ రాధిక. Welcome to Kommasani presents. ఈరోజు మన కిచెన్లో పిల్లల కోసం ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. వాళ్ళైతే పక్కాగా వీటిని ఇష్టపడి తింటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు కూడా. ఈవెన్ బేకరీ కంటే కూడా ఈరోజు నేను తయారు చేసి చూపించబోయే ఈ చాక్లెట్ పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ మీద జాలిగంట పెట్టేసుకొని ఒక బౌల్ మెజర్మెంట్ తీసుకొని ఫుల్ బౌల్ మైదా పిండి, half bowl cocoa powder, 1.5 tablespoon baking powder, half tablespoon baking soda వేసి వీటిని చక్కగా జల్లించుకోవాలి. ఉండలుగా ఏదన్నా ఉన్నా కానీ పైకి వచ్చేస్తాయి. వాటిని పక్కకు పెట్టేసి స్మూత్ పిండిని, జల్లెడ పట్టుకున్నటువంటి పిండిని మాత్రమే మనం యూస్ చేస్తాం. జల్లెడ పట్టుకున్నటువంటి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా చక్కగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకుందాం. తర్వాత దీంట్లో బౌల్ మెజర్మెంట్తో చూసుకుంటే 3/4 కప్పు షుగరు లేదంటే sugar powder, half cup half bowl refined oil, half bowl మరి పుల్లది కాకుండా మంచి కమ్మటి పెరుగునే తీసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలి. ముందుగా వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చుకున్నటువంటి పాలని కొన్ని కొన్నిగా యాడ్ చేస్తూ బ్యాటర్ని కలుపుకోవాలి. దాదాపు ఈ కేక్ తయారు చేయడం కోసం నేను మైదా పిండి తీసుకున్న బౌల్ తోటి 2.5 బౌల్స్ల పాలనైతే యూస్ చేశాను. ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు, లేదంటే తక్కువను అవ్వచ్చు. నిదానంగా కలుపుకోవడం కోసమే మనకు ఎక్కువ టైం పడుతుంది. మెల్లిగా కొన్ని కొన్ని పాలను యాడ్ చేస్తూ కలుపుకోవాలి. చాలా స్మూత్ అండ్ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కొన్ని కొన్ని పాలని కలుపుకుంటూ ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. విస్కర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, నేను రెండింటిని అలా యూస్ చేస్తున్నాను. మనం నార్మల్ గరిటెని యూస్ చేసైనా సరే కలుపుకోవచ్చు. పిండి కొంచెం మరీ ఓవర్గా కలుపుకోకుండా మరీ తక్కువగా కాకుండా నార్మల్గా కలుపుకుంటే మంచిగా ఫ్లఫీగా కూడా వస్తాయి. పిండి కలిపే విధానాన్ని బట్టి కూడా మనకి కేక్ అనేది ఉంటుంది. ఇంకా మనకు బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఎక్కడ కూడా ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా అయితే మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం పొంగనాల ప్యాన్ తీసుకొని ఫుల్గా ఫిల్ చేయకుండా 3/4 వరకు ఖాళీగా ఉండే గ్యాప్ ఉండేటట్టుగా మనం వీటిలోకి ఈ బ్యాటర్ని వేసేసుకోవాలి. ఈ బ్యాటర్ వేసుకునే లోపల మనం స్టవ్ మీద బాండీని పెట్టుకొని ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకొని స్టాండ్ పెట్టుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత ఈ ప్యాన్ని మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోవచ్చు. వీటిల్లో కొన్ని కొన్ని నట్స్ని కూడా వేసుకోవచ్చు. పైనుంచి జీడిపప్పును కానీ, పిస్తా కానీ, బాదం కానీ, లేకపోతే టూటీ ఫ్రూటీస్ కానీ, ఇంకేవైనా డ్రై నట్స్ ఉంటే కూడా వేసేసుకోవచ్చు. పిల్లలు తినేదాన్ని బట్టి పిల్లలకి ఫస్ట్ ఇంట్రెస్ట్గా ప్రిపేర్ చేస్తే తర్వాత మనము వాళ్ళకి నట్స్ యాడ్ చేసి కూడా ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకునేటువంటి పొంగనాల ప్యాన్ని కూడా స్టవ్ మీద పెట్టేసేయాలి. ఇవి పూర్తిగా బేక్ అవ్వడం కోసం 20 to 25 minutes అయితే ఈజీగా పడుతుంది. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని పైన మూత పెట్టేసుకొని బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకోవాలంటే చూసుకోవచ్చు. నేనైతే 25 మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నాను ఫోర్క్ తోటి. ఎక్కడ కూడా స్పూన్కి ఏది అంటుకోలేదు, అంటే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినాయి అని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లార్చుకోవాలి. ఈ పొంగనాల ప్యాన్కి నేనైతే ఆయిల్ అనేది ఏది అప్లై చేయలేదు ఫస్ట్ టైము, కానీ సెకండ్ టైం మళ్ళీ ఇంకోసారి వేస్తే కనుక కాస్త ఆయిల్ని అప్లై చేసుకోండి. చూసారు కదా, చాలా యమ్మీగా కనిపిస్తున్నాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి. వాళ్ళ స్నాక్స్ బాక్స్లో కానీ, ఈవినింగ్ స్నాక్స్కి కానీ, ఏదైనా స్పెషల్ డేస్లో కానీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.